Okay, hi friends, good morning. నేను మీ బాలు. ఇక ఈరోజు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏమంటే, ఈరోజు డేట్ జూలై పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేనటువంటి రోజుల్లో ఈ రోజు కూడా ఒకటి. ఇలా ఈ మాట ఎందుకు అంటున్నానంటే, దాదాపుగా రెండు సంవత్సరాల క్రితం అంటే రెండు వేల ఇరవై రెండు జూలై పదమూడవ తేదీ నా జీవితంలో ఒక అద్భుతమైన టూర్ని అయితే వెళ్ళినాను. సో ఈ రోజు అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అదేంటంటే అనంతపురం నుంచి లదాఖ్ రైడ్ ఈ రోజు నుంచే నేను స్టార్ట్ చేయడం జరిగింది రెండు సంవత్సరాల క్రితం. సో ఈ టూర్, ఈ రైడ్లో మాత్రం నా జీవితంలో మర్చిపోలేనటువంటి ప్లేసులన్నీ ఎన్నో చూసినాను. అండ్ అలాగే నా జీవితంలో చాలా మార్పులు అయితే వచ్చేసినాయి. అది ఎందుకు ఎందుకు ఈ మాట అంటున్నాను అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు నుంచి ఈ రోజు నుంచి రాబోయేటువంటి వీడియోల్లో మీరే చూస్తారు. ఇక ఇంతవరకు నేను మన యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఎక్కడైనా కానీ ఆ లదాఖ్కు సంబంధించిన వీడియోలు కేవలం ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే అప్లోడ్ చేసినాను. సో మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ వీడియోస్ దాదాపుగా పదకొండు వందల జీబీ ఉన్నటువంటి వీడియోస్ అయితే ఇంకా ఉన్నాయి అప్లోడ్ చేయాల్సినవి. సో ఆ వీడియోస్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా అయితే ఈ రోజు నుంచి నేను అప్లోడ్ చేస్తాను. అండ్ నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినాను అండ్ ఎలాగ వెళ్ళినాను, సో దారిలో ఎలాంటి అనుభవాలు ఎదుర్కొన్నాను, అలాగే మధ్య మధ్య మధ్యలో నేను పడినటువంటి తిప్పలేంటి, ఆ మంచు పర్వతాల్లో నేను ఎలాగ సర్వైవ్ సర్వైవ్ అయ్యాను, అండ్ అలాగే అటువైపు మంచు కొండలు ఇటువైపు మంచు కొండలు మధ్యలో బైక్లో వెళ్ళేటప్పుడు అసలు ఆ అనుభూతి ఉంటుంది, నిజంగా మాటల్లో చెప్పలేను అనమాట. సో అలాంటి అనుభూతులు. ఇక లదాఖ్ వెళ్ళేటువంటి దారిలో మన జవాన్లు అంటే మిలిటరీ వాళ్ళు నాకు ఆశ్రమం ఇచ్చినటువంటి ప్లేస్లు, అండ్ అలాగే యాపిల్ వ్యాలీ, యాపిల్ పళ్ళు కాసేటువంటి ఆ తోటల దగ్గర అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ నన్ను చూసుకున్నటువంటి విధానము, ఆ తర్వాత పహల్గామ్కు వెళ్ళిన తర్వాత అక్కడ నేను గడిపినటువంటి మధుర క్షణాలు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా చాలా అంటే చాలా. ఇండియా పాకిస్తాన్ బార్డర్కి వెళ్ళినప్పుడు నా నా అనుభూతి ఎలాగుంది, అండ్ అలాగే అమృత్సర్లో చాలా రోజులు ఉన్నాను, అలాగే జమ్మూ, మళ్ళీ కాట్రా వైష్ణోదేవి, హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి శక్తిపీఠాలు, అద్భుతమైన శక్తిపీఠాలు, ధర్మశాలలో ఉన్నటువంటి ప్లేస్లు, అండ్ అలాగే దలైలామా గారు టిబెట్లో ఉన్నటువంటి దలైలామా గారు ఉన్నటువంటి ఇప్పటి ప్లేస్ హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ఆ ప్లేస్ పేరు మెక్లౌడ్ గంజ్ అని పిలుస్తారు. సో ఆ ప్లేస్ అండ్ ట్రెక్కింగ్ ప్లేస్లు కేదార్నాథ్, ఇలాంటి అద్భుతమైన ప్రదేశాలన్నీ చూశాను. సో చాలా నేను ఎక్కువ ప్లేస్లను అయితే కనుక ట్రెక్కింగ్ చేసి చాలా మంచి మంచి అనుభూతులు అయితే నాకున్నాయి. సో ఆ ప్లేస్ని ఎలా వెళ్ళినాను, అసలు ఎలాగొచ్చినాను, నూట డెబ్బై ఐదు రోజుల పూర్తి నా టూర్ ఎలా సాగింది అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజు నుంచి నేను ఇప్పుడు అప్లోడ్ చేయబోయేటువంటి వీడియోస్లో అయితే వస్తాయి, తప్పకుండా చూడండి, సరేనా? ఇక వీడియోస్ అయితే స్టార్ట్ చేద్దాం, వెళ్దాం పదండి.